తోడుగా మాతోడుండి నీడగా మాతోనడిచి
తోడుగా మాతోయుండి నీడగా మాతో నడిచి
కొడుకుని మరసినావా బిడ్డని మరసినావా
కొడుకుని మరసినావా బిడ్డని మరసినావా
భార్యని మరసినావా బిడ్డ కొడుకుల మరసినావా
భార్యని మరసినావా బిడ్డ కొడుకుల మరసినావా
అల్లుణ్ణి మరసినావా బాంధవుల మరసినావా
అల్లుణ్ణి
మలగాన్ని మరసినావా బాంధవుల మరసినావా
మలగాని మరసినావా బాంధవుల మరసినావా
నువ్వెక్కడెళ్ళినావు మల్లయ్యా? నీ జ్ఞాపకాలు మరువలేవు మల్లయ్యా. మల్లయ్యా నువ్వెక్కడ వెళ్ళావు?
కొడుకు పేరు
నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక శ్రీకాంతు, నా కొడుక
మౌనిక.
నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ, నా బిడ్డ మౌనిక, నా బిడ్డ
నా బిడ్డ మౌనిక నా బిడ్డ
నన్నిచ్చిన దేవుడేమో నా కాకు దింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి రమ్మన్నాడు. కాశీకి పోయినాగాని నా కొడుకా
కన్న తండ్రి గారాడు నా కొడుకా
కొడుకా శ్రీకాంతు,
కన్న తండ్రి కానాడు నా కొడుకా
ఏ తీర్థం పోయినా గాని నా బిడ్డ కన్న తండ్రి తిరిగి రాడు నా బిడ్డ.
ఏ తీర్థము పోయినా గాని
అమ్మా బిడ్డ మౌనిక,
కన్న తండ్రి కానారాడు నా బిడ్డ.
మల్లయ్య భార్య కొడుకా నేను వెళ్ళిపోతున్నాను శ్రీకాంత్.
ఆ ఆ
కొడుకా నువ్వు ఒక్క కొడుకు మరి ఒళ్ళబెట్టి సాదుకున్నాను.
ఆ
ప్రేమగల్లా పెద్ద కొడుక శ్రీకాంతు, నిన్ను పావురంగా దాదుకున్నా నా కొడుకా.
ప్రేమగల్లా పెద్ద కొడుక నిన్ను పౌరంగా చదువుకున్నా నా కొడుకా.
గుండె గుండె తిరుగుతుంటే గుండెల్లో పెట్టుకున్నా నా గురమే వచ్చిందని ఊరంతా చెప్పుకున్నా,
ఊరంతా చెప్పుకున్నా, ఊరంతా చెప్పుకున్నా.
కొడుకా, అమ్మా బిడ్డ,
మౌనిక,
నా ముద్ర బిడ్డవు కాదు నా బిడ్డ, నిన్ను పౌరంగా చదువుకున్నా నా బిడ్డ.
నా ముద్ర బిడ్డ కాదు నా బిడ్డ, నిన్ను పౌరంగా చదువుకున్నా నా బిడ్డ.
బిడ్డ మౌనిక, చిలుకోలే దాదుకున్నా మరికోలే పెట్టుకున్నా, భుజాన కూర్చోబెట్టి భూమినా పెట్టుకున్నా,
బోధినా పెట్టుకున్నా, బోధినా పెట్టుకున్నా.
బిడ్డ నా బంగారు తల్లి, ఎక్కని కొండ లేదు నా బిడ్డ, నీకు మొక్కని బండ లేదు నా బిడ్డ.
ఎక్కని కొండ లేదు నా బిడ్డ, మొక్కని బండ లేదు నా బిడ్డ.
ఎక్కని కొండ లేదు నా బిడ్డ, నీకై మొక్కని బండ లేదు మౌనిక.
ఎక్కని కొండ లేదు నా బిడ్డ, మొక్కని బండ లేదు నా బిడ్డ.
చిట్టు చుక్క పెట్టుకొని వచ్చి పోలే తిట్టుకున్నా, అయ్యో నాకొక్క బిడ్డ ఒక బిడ్డ అనుకోని పావురంగా చదువుకున్నా.
పౌరంగా చదువుకున్నా, పౌరంగా చదువుకున్నా.
అల్లుడు అల్లుడు అల్లుడా
అవును, అల్లుడి పేరు చెప్పవా? కిషోర్.
అల్లుడా కిషను, నా ఇంటి లక్ష్మిని అల్లుడా నీ చేతిలో పెడతా ఉన్నా అల్లుడా.
అవును కిషోరు. నా ఇంటి లక్ష్మిని అల్లుడా, నీ చేతిలో పెడతాకున్నా అల్లుడా.
అల్లుడా, నా నీ చేతిలో నా ఇంటి లక్ష్మిని పెడుతున్నానయ్యా. కొడుకా కొడుకా, ప్రేమగల్ల కొడుకా శ్రీకాంత్, ఇంటికి పెద్దోడంటే నా కొడుక పెద్ద మనసు ఉండాలే నా కొడుక.
శ్రీకాంత్, ఇంటికి పెద్దోడంటే నా కొడక పెద్ద మనసు ఉండాలే నా కొడక.
పంచుకున్న రక్తము నా కొడుక బహిరంగ గాయాలే నా కొడుక.
పంచుకున్న రక్తము నా కొడక పైలంగా తాగాలే నా కొడక.
పంచుకున్న రక్తము నా కొడుక బహిరంగ గాయాలే నా కొడుక.
పంచుకున్న రక్తము నా కొడక పైలంగా తాగాలే నా కొడక.
పిల్లల కోడి తీరు నా కొడుక. చెల్లని అవ్వని నీ రెక్కలే దాచుకోరా నా కొడుకా.
ఆ పిల్లల కోడి నా కొడుక
కొడుకా శ్రీకాంత్, నీ పోతాన కొడుక.
దాసుకోరా నా కొడుకా.
కొడుక శ్రీకాంత్, ఒక్క తల్లి పిల్లలు నా కొడుకు కూడివాడు ఉండాలే నా కొడుక.
ఒక్క తల్లి పిల్లలు నా కొడుక కూడి వాడుండాలే నా కొడుక.
కొడుక చెల్లకు బాధాలొస్తే అన్నైనా చూడవాలి, అన్నకు బాధాలొస్తే చెల్లైనా చూడవాలి. ఒక్క తల్లి పిల్లలు కాదు నా కొడుక. కలిసి మెలిసి ఉండవలే నా కొడుకా.
తల్లి పిల్లలు నా కొడుకా
కొడుకా శ్రీకాంత్, నీ తోడ చెల్లె ఒక్కతున్నది కొడుక, ఒక్క చెల్లెరో కొడుక.
ఒక్క చెల్లె ఉండావాలే నా కొడుకా.
కొడుకా ఎండి బంగారం ఎత్తున్నా గాని పుట్టినింటి ఎండి బంగారం ఎత్తుకులంటే ఎంతో గొప్పతనం రో కొడుక.
చెల్లెకు
పుట్టి కూరలు పోయకుండా పుట్టిల్లంటే పుట్టెడు ఆశ.
చెల్లెకు
చెల్లె మౌనికకు పుట్టెడు ఆశ కొడుక.
అవును. ఆ
కొడుక నేను ఉన్నప్పుడు నా బిడ్డని పండుగ పది రోజులు ఉన్నదనని నా బిడ్డని తీసుకొచ్చిన, అల్లుడిని తీసుకొచ్చిన, నా బిడ్డ పిల్లలు తీసుకొచ్చిన శ్రీకాంత్ నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా బిడ్డ ఉంటా ఉంది నా కొడుక.
ఆ అవును. నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా బిడ్డ ఉంటా ఉంది నా కొడుక.
చెల్లరాని పండుగలు నా కొడుక. నువ్వైనా చెయ్యావో శ్రీకాంత్.
నా కొడుక చెల్లెరాని పండుగ
కొడుక చెల్లెరాని పండుగ చేసుకో కొడుక. ఒక్క చెల్లె నీ తోడ ఆడవిల్ల ఆశపడతారు కొడుక.
చెయ్యవద్దు నా కొడుక.
నా ఇంటి దీపామేర నా బిడ్డ. బిడ్డ కళ్ళల్లో నీళ్లు రావద్దు నా కొడుకా. నా ఇంటి దీపం నా బిడ్డ మౌనిక.
నీళ్ళు రావద్దు నా కొడుకా.
బిడ్డ కళ్ళల్లో నీళ్లు వస్తే నా కొడుకా. నా దీవి సరిగా నా కొడుకా.
నీళ్ళు వచ్చేరా నా కొడుకా.
కొడుకా శ్రీకాంత్, నా బిడ్డ కళ్ళల్లో నీళ్లు రావద్దు. చెల్లెని బాధ పెట్టకు, చెల్లెని ఏమనకు.
నా కొడుకా.
నా భార్య ఉంటా ఉంది నా కొడుక, నా భార్య పైన ఊరో నా కొడుక.
భద్రం నా భార్య ఉంటా ఉంది నా కొడుక, నా భార్య భద్రముగా నా కొడుక.
మీ అవ్వ ఉంట ఉంది నా కొడుక, మీ అవ్వ పైన ఊరో నా కొడుక.
నీ అవ్వ ఉంట ఉంది నా కొడుక, నీ అవ్వ పైన నా కొడుక.
కొడుక శ్రీకాంతు, మా రెక్కాలు ముక్కాలు చేసినవు, మా డొక్క కట్టుకొని నా కొడుక.
రెక్కాలు ముక్కాలు చేసుకొని మాటొక్క కట్టుకొని నా కొడుక.
కొడుకా శ్రీకాంతు, కూలినాది చేసి నా కొడుక నిన్ను సాదుకున్నావు రో శ్రీకాంతు.
కూలినాలి ఏంది నా కొడుక, నిన్ను దాదుకున్నావురా నా కొడుక.
కొడుక కూలినాది చేసినావు, ఈ ఎండాకు ఎండినాము నా కొడుక, వానాకు నడిచినాము శ్రీకాంతు.
ఎండకు ఎండినాము నా కొడుక, వానకు తడిసినాము నా కొడుక.
మీ అవ్వ నేను కూలినాలు చేసి సాదుకున్నావు కొడుక, రెక్కలు ముక్కలు చేసి సాదుకున్నావు రో కొడుక.
ఆ ఆ
మీ అవ్వ జ్వరం వచ్చి పండుకున్నా నా కొడుక, తలనొచ్చి పండుకున్నా మీ అమ్మ.
జ్వరం వచ్చి పండుకున్నా మీ అవ్వ, తలనొచ్చి పండుకున్నా మీ అవ్వ.
అమ్మా అమ్మా నీకేమైందమ్మా, ఎందుకు పడుకున్నావమ్మా?
అవును. ఆ
అమ్మా నీకు తలనొస్తున్నదా అమ్మా, నీకు జ్వరం వస్తున్నదా అమ్మా, నీకే బాధ వచ్చిందని అమ్మ దగ్గరికి వచ్చి శ్రీకాంత్ అమ్మ బాధాలు అడగరా నా కొడుక, లేపి అన్నం పెట్టరా నా కొడుక.
ఆ అవును అవును. అమ్మ బాధ నా కొడుక, రేపి అన్నం పెట్టరా నా కొడుక.
ఒక్కడే కొడుకు కొడుకు అమ్మనైనా బాధ పెట్టకు శ్రీకాంత్. అమ్మని మంచిగా నాడరా శ్రీకాంత్.
అమ్మనైనా బాధ
అమ్మనైతే బాధ పెట్ట కొడుక, నువ్వు ఒక్క కొడుకువే,
నా కొడుక.
ఒక్క కొడుకు పడుకొని ఒళ్ళబెట్టి సాదుకున్నావు కొడుక. నేను పోతాన కొడుక, మీ అమ్ముంటాంది, మీ చెల్లుంటాంది కొడుక, ఆడబిడ్డని బాధ పెట్టవు కొడుక. అక్క చెల్లెనా, చెల్లె కదా, చెల్లెని బాధ పెట్టకు శ్రీకాంత్. ఏ పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా, సీత వచ్చినా, మత్తు వచ్చినా ఆడవాళ్ళ పుట్టెడు ఆశలు ఉంటాయి కొడుక. ఏ పండుగ అయినా చెల్లెని విలువనప్పు, బావని విలువనప్పు, చెల్లె పిల్లల విలువనప్పి బాధ పెట్టాబోకురా నా కొడుక, సీర పెట్టే కాడ నా కొడుక,
బాధ పెట్టబోకురా నా కొడుక, చీర పెట్టే కాడా నా కొడుక.
కడుపు నిండా కొడుకు నా కొడుక, చెల్లెతో మాట్లాడురా నా కొడుక.
కడుపు నిండా కొడుకా నా కొడుక, చెల్లెతో మాట్లాడరా నా కొడుక.
చెల్లెకి ఏ బాధలు వచ్చిరా నా కొడుక, అన్నంట వత్తదిరా మీ చెల్లె.
ఏ బాధ వచ్చినా నా కొడుక, అన్న బాధ నా కొడుక.